షాద్నగర్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మొగిలిగిద్ద గ్రామంలో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ స్కూల్ డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు రావడం అంటే మంచి శుభ పరిణామం. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇక్కడ మన మాజీ సీఎం గారు మరియు గవర్నర్ గారు ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి చదువుకున్న స్కూలు. అంటే నూట యాభై సంవత్సరాల చరిత్రను ఒక ముఖ్యమంత్రి గారిని పిలిపించడం అనేది శుభ పరిణామం. ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్కు రావడాన్ని స్వాగతించుకుంటూ ముఖ్యంగా విలేజ్ డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు కేటాయిస్తున్నారు అంటని చెప్పి సమాచారం ఉంది, సంతోషము. అలాగే హాస్పిటల్ గురించి కానీ అంటే కాలేజీ గురించి కానీ తోడ్పాటు అందిస్తారంటని చెప్పి అంటే సోషల్ మీడియాలో వస్తుంది, చాలా సంతోషకరం. కానీ ఏదైతే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినందుకు ముఖ్యమంత్రి గారు ఏ విలేజ్కి అయితే వస్తారో ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష మొగిలిగిద్ద మండలి చేయాలంటని చెప్పి ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష, చుట్టుపక్కల గ్రామాల ప్రజల వినతి, చిరకాల కోరిక. అంటే గతంలో ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు మొగిలిగిద్ద మండలాన్ని ఏర్పాటు చేయాలంటని చెప్పి బలంగా వాదన వినిపించారు, అక్కడ పోయి ధర్నా కూడా చేసిర్రు. మొగిలిగిద్ద మండలి చేయాలి, ఎట్ ఏ టైం చించోడు మండలి చేయాలంటే అనుగుణంగా మీరు అంటే అక్కడ విలేజ్ విలేజ్ వాళ్ళ ముందర కానీ పత్రికాముఖంగా కానీ మీరు తెలియజేసిర్రు, సంతోషం. మీరు అనుకున్నట్టుగానే అధికారంలోకి వచ్చారు, మీరు అధికారంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ నుంచే ఉన్నాడు. మొగిలిగిద్దకు వచ్చే ముందు మొగిలిగిద్ద మండలాన్ని, అన్ని అర్హతలున్న చించోడ్ను రెండుటిని మండలాలు ప్రకటించాలని అని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇంకో రెండు రోజుల సమయం ఉంది, ముఖ్యమంత్రి గారు కూడా స్పందిస్తారనుకుంటున్నా. అందుకనే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇద్దరిని పిలిచినాం మేము. ఎందుకంటే ఒక నూట యాభై సంవత్సరాల చరిత్ర అంటే తెలంగాణ చరిత్రనే ఇది గొప్పది. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తారంటే నిజంగా గొప్పది. పూర్వ విద్యార్థుల తరఫున, మొగిలిగిద్ద గ్రామస్తుల తరఫున ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, కానీ ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు అక్కడ అప్పుడు ఇన్ఛార్జ్ అయిన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శంకర్ గారు ఏదైతే సంబోధించారో దాన్ని కూడా నెరవేర్చాలని అని చెప్పి నేనైతే మొగిలిగిద్ద మరియు చించోడ్ రెండు మండలాల ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తారో దాన్ని ఏర్పాటు చేయాలని అని చెప్పి నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అంటే మన మీడియా మిత్రులకు కూడా నేను ఒక చిన్న వీడియో చూపెడతా. అంటే అంతకుముందు జరిగిన సంఘటననే వాళ్ళు మాట్లాడింది వాళ్ళు.